Hi friends, welcome to Ramya Sri Shine YouTube channel. అంట్లు తోమే పని చాలా కష్టమైన పని అనుకుంటారు చాలామంది, కానీ అంట్లు తోమడానికి చాలా ఈజీ పద్ధతి ఉందండి. ఏంటంటే మొదటిగా ముందు మనం అంట్లన్నీ నీళ్లు పోసి చక్కగా నానబెట్టుకోవాలి. చూడండి, కొంచెం ఇలా ఉన్న గిన్నెలైనా సరే చాలా ఈజీగా పోతాయి. ముందు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. దానికన్నా ముందు దాంట్లో ఉన్న ఏదన్నా మెతుకులు కానీ ఏయన్నా మామూలు కుడితంతా ఉంటే శుభ్రంగా నీట్గా ముందు తీసేయాలి. తీసేసుకొని ఆ తర్వాత వాటిని నీటిలో నానబెట్టుకుంటే చాలా ఈజీగా తోమవచ్చు. ఎప్పటికప్పుడు అంట్లు నేను తోమేస్తూ ఉంటానండి, ఉంచను అసలు. కానీ ఈ వీడియో కోసం అని చెప్పేసి ఉంచాను. చూడండి, ఈ గిన్నె కూడా చూపించడం కోసమే ఉంచాను. చూడండి, ఇది చూసారా, ఇలా చుట్టూ ఇలా ఉన్నదాన్ని కూడా నానబెట్టడం వల్ల చాలా ఈజీగా తీసేయడానికి వీలవుతుంది. చూడండి, అదే మనం నానబెట్టుకోకుండా చేస్తే కనుక అది త్వరగా పోదు, మనం తోమడానికి కూడా టైము ఎక్కువ పడుతుంది. మనం కుడితినంత శుభ్రంగా తీసి గిన్నెలన్నీ నానబెట్టుకున్నట్టయితే త్వరగా తోముకునే అవకాశం ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కుడితినంతా శుభ్రం చేసుకొని ఇంకా ఏమైనా అడుగున కొద్దిగా కానీ ఏమైనా ఉంటే ఇలా మనకి అడుగున జల్లెడ ఉంటుంది కదండి, ఈ జల్లెల్లో మొత్తం వచ్చి పడుతుంది. దాన్ని మనం ఇలా తీసుకొని ఆ తర్వాత మనం ఈ తోమే ఈ తోమడాలు అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనం త్వరగా చేసుకోవడానికి వీలవుతుంది. కడిగినది కడిగినట్టుగా వాటరు డ్రైనేజ్ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఎలా నేను ఎక్కడ కట్ చేయకుండా మీకు చూపిస్తున్నాను ఎంత త్వరగా అయిపోతాయో. ముందు నేను అన్నీ నానబెట్టుకున్నాను కదా. మాకు ఈ పంపు ఇక్కడ నట్టు ఊడిపోయిందండి, అందుకే కొంచెం పంపు కూడా వెనక్కుందని చెప్పేసి ఈ గొట్టం పెట్టాను అనమాట. ఈ పనే కాదండి, ఏ పనైనా సరే మనం ఇంట్లో చేసే పని ఏదైనా ఇష్టంతో చేస్తే మనకి కష్టం అని అనిపించదు అనమాట. అదే చిరాకుగా పరాకుగా చేస్తే త్వరగా చేయలేమండి, ఆ పని లేట్ అవుతుంది, చేసిన పని కూడా నీట్గా ఉండదు. మనం ఒక పని చేసామంటే మరలా రెండోసారి వెనక్కి చూసుకోకుండా ఉండేటట్టు ఆ పని చేయాలన్నమాట.
ఏమీ తోచట్లేదు, ఇవన్నీ పని చేయడం బోరు అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఏదన్నా పాట పెట్టుకొని వింటూనో మీకు నచ్చింది ఏదైనా సరే పెట్టుకొని అది వినుకుంటూ చక్కగా మనం ఇష్టంగా పని చేయొచ్చండి. మనం కష్టంతో ఏ పని చేసినా కూడా అది బాగోదు. వంటైనా చూడండి, చిరాకులు పరాకులతో చేస్తే ఆ వంటలో ఉప్పు కారాలు తగ్గుతాయి, టేస్ట్ అనిపించదు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అది బాగాలేదు ఇది బాగాలేదు, అది తక్కువైంది ఇది తక్కువైంది అంటారండి. చాలాసార్లు ఆడవాళ్ళు గమనించినట్లయితే కనుక అన్ మనం ఇష్టంతో చేసినప్పుడు కొంచెం కూర చేసినా లేకపోతే కొద్దిగా ఏదైనా వెరైటీగా ఏదైనా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇష్టంతో చేసింది. అదే మనం కష్టంగా చిరాకు పరాకులుగా చేస్తే కనుక మీరు ఎంత ఎక్కువ చేసినా కూడా దాంట్లో ఏదో ఒకటి తక్కువ అవుతుంది. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా ఇష్టంగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం అన్నమాట. అందరికీ తెలిసిన విషయాలు ఇవి, కాకపోతే ఎన్నో పనులు చేస్తూ ఉంటారు కదండి ఇంట్లో ఆడవాళ్ళు కూడా. మగవాళ్ళు అయితే బయట ఉద్యోగానికి వెళ్ళొచ్చి కష్టపడుతూ ఉంటారు. చాలామంది ఆడవాళ్ళు ఉద్యోగానికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదండి. వాళ్ళకన్నా ఇంట్లో ఉండి పని చేసుకునే ఆడవాళ్ళది బెటరే కదండి. అదే బయట ఉద్యోగానికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో పని కూడా చేసుకోవడం చాలా కష్టం కదా, వాళ్ళకి చాలా అలసట అనిపిస్తుందండి. కానీ ఇంట్లో ఉండి పని చేసుకునే ఆడవాళ్ళకి ఈ పనులన్నీ కూడా తేలికగా, ఈజీగా, నిదానంగా చక్కగా చేసుకోవచ్చండి. ఏదైనా మనకి కావాల్సింది ఏంటి అంటే ఓర్పు. ఓర్పు ఉంటే ఏ పనైనా త్వరగా అవుతుందండి. అదే ఓర్పు లేకపోతే ఏ పని త్వరగా చేయలేం. ఈ పెరుగు డబ్బాలు ఎందుకు అంటారా? ఇలా ఎప్పుడన్నా తోడేయడానికి పెరుగు అవసరమైతే ఇలా చిన్న డబ్బా ఒకటి తెచ్చుకుంటానండి. ఆ డబ్బా పెరుగు అయిపోగానే దాన్ని మళ్ళీ ఏదన్నా మొక్కకు కానీ దేనికో దానికి వాడుతూ ఉంటాను అనమాట. అందుకోసమే ఆ డబ్బా కూడా కడిగి పెడుతున్నా. ఇలాంటి నూనె బాండీలు కానీ ఏమన్నా ఉంటే కనుక అన్నిటితో పాటు కడగకుండా దీన్ని పక్కన పెట్టుకొని చివరికి దాన్ని తోమాలి. ఎందుకంటే లేకుంటే వాటికి ఉన్న జిడ్డు కూడా మిగతా వాటన్నిటికీ కూడా అంటే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం పని ఎలా ఈజీగా చేసుకోవాలి అని ఆడవాళ్ళందరూ మనం తెలుసుకోవాల్సిన విషయం అండి. ప్రతి ఒక్కళ్ళకి తెలుసండి, ఇంట్లో పనులు చేసే ఆడవాళ్ళందరికీ ఈ విషయాలన్నీ తెలుసు. కాకపోతే జస్ట్ ఒకసారి గుర్తు చేస్తున్నాను అనమాట అంతే. చూడండి, చాలా తేలికగా త్వరగా అయిపోతాయి. అదే మనం విసుక్కుంటూ గొనుక్కుంటూ చేసామనుకోండి, ఎంత ఎంతసేపు చేసినా పని తెవలట్లేదనే ఉంటుంది. ఏంటి ఎంత పని చేసినా కూడా ఈ పని అసలు తెవల తెవలట్లేదు, త్వరగా అవ్వట్లేదు అనుకుంటూ ఉంటామండి. ఇది మనం గమనించాలి. ఏ పని చేసినా కానీ ఓర్పుగా చేయాలని చెప్తున్నాను.
ఆడవాళ్ళకి ముఖ్యంగా ఓర్పు ఉండాలండి ఖచ్చితంగా. ఇంట్లో పని చేయాలంటే ఓర్పు ఉండాల్సిందే ఖచ్చితంగా. వాళ్ళు మగవాళ్ళు బయట కష్టపడి వస్తారు, ఇంట్లో ఆడవాళ్ళు కష్టపడతారు. కష్టం కష్టమేనండి, ఎవరిదైనా, మగవాళ్ళదైనా ఆడవాళ్ళదైనా కష్టం కష్టమే. కాకపోతే మనం చేసే పనిని ఇష్టంతో చేస్తే అది మనకి కష్టంగా అనిపించదు. అలాగే ప్రేమతో చేయండి, ఇంట్లో వాళ్ళకి ఏది చేసినా కూడా ప్రేమతో చేయండి. ప్రేమతో చేసినప్పుడు మనకు అది కష్టం అనిపిస్తుంది. చూడండి, మీతో మాట్లాడినంతసేపు పట్టలేదండి తోమడానికి. చాలా ఈజీగా త్వర త్వరగా అయిపోతాయి. నేను మళ్ళీ వీటిని ఒక జల్లెడ దాంట్లో కానీ అలా ఏమీ వేసి ఉంచనండి. ఇలాగే పక్కన పెట్టేసుకొని నీళ్లు జారిపోగానే వెంటనే తుడిచేసి సర్దేసుకుంటా. ఈ బాండి లాస్ట్కి తోముకోవాలి. లాస్ట్కి తోముకుంటే మిగతా అన్నీ కూడా జిడ్డు అంటకుండా ఉంటాయి. ఇలాంటి నూనె బాండీలు మాత్రం లాస్ట్కే తోముకోవాలి. ఈ తోముకున్న తర్వాత వీటికి కొంచెం పై పైన ఆయిల్ రాసేసి, లోపల వైపు ఆయిల్ రాసేసి దాన్ని అంటే వాటర్ తుడిచిన తర్వాత నీరంతా పోయిన తర్వాత జారిపోయిన తర్వాత అప్పుడు బాండి తుడుచుకొని దానికి పై పైన లోపల వైపు కాస్త ఆయిల్ రాసి ఆ తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ మనం వాడుకునేటప్పుడు మాత్రం కడిగి వాడుకోవాలి. అప్పుడు తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఎంత త్వరగా అయిపోయిందో పని. అయిపోగానే వెంటనే ఇలా షింకు కడుక్కోవడం కానీ అయిపోయినండి. అంటే ఎప్పటికప్పుడు తోమినప్పుడల్లా ఇవన్నీ కడుక్కోవాలని చెప్పట్లేదు, కానీ రోజు మొత్తంలో ఒక్కసారి జస్ట్ ఇప్పుడు మీకు చూపించడం కోసమే నేను ఇలా చేస్తున్నాను అంతేనండి. రోజుకి ఒక్కసారి ఇలా మనం అంట్లు తోమడం అయిపోగానే అన్నీ అయిపోగానే చక్కగా ఈ షింకు, ఈ పంపులు కూడా అండి, ఈ పంపులు కూడా శుభ్రంగా ఇలా తోమేసి పెట్టుకుంటే టైల్స్ కానీ రోజుకు ఒక్కసారి శుభ్రం చేసుకుంటే చాలండి. ఈ టైల్స్ వీటికి స్ప్రే ఉంటుందన్నమాట, ఆ స్ప్రే కొట్టి కడుక్కోవాలి. ఇలా ఏ రోజుకి ఆ రోజు పంపుని కూడా శుభ్రంగా అలా కడుక్కున్నట్టయితే నీట్గా ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ కాస్త అడుగున ఏదన్నా వస్తే వాటిని కూడా తీసి దీంట్లో వేసుకోండి. ఇక్కడ పెట్టుకోండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత త్వరగా అయిపోయిందో. కాబట్టి ఏ పని చేసినా ఓర్పుతో నిదానంగా చేస్తే త్వరగా అయిపోద్ది. Like, share, subscribe.